మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ప్రార్థన చేసుకొని బైబిల్ ధ్యానం చేస్తూ చదువుకోండి. చక్కటి మరి దేవుని యొక్క సహాయం అనేది మీకు అందుతుంది. ఎవరైతే జ్ఞానము కొదువుగా ఉన్నారో వారిని దేవుణ్ణి అడుగుడి అని యాకోబు పత్రికలో రాయబడి ఉన్నట్లు ప్రార్థన చేస్తూ బైబిల్ చదువుకుంటూ మరి మీ యొక్క స్టడీస్ కొనసాగించినట్లయితే ఖచ్చితంగా మీరు విజయం పొందుకుంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అనారోగ్యంతో ఆయా సమస్యలతో బాధపడుతున్న బిడ్డలందరూ కూడా మరి మీరు ఇచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్లను బట్టి మేము ప్రేయర్ చేస్తున్నాము. ఆఖరిలో చేసే ప్రార్థనలో కూడా ఏకీభవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము జకరయ్య గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనంలో చూద్దాం. లాస్ట్ లైను, ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయ ఉద్దేశించి ఉన్నాను కనుక భయపడకుడి. నీకు మేలు చేయ ఉద్దేశించి ఉన్నాను కాబట్టి భయపడకుడి. ఆయన నీకు మేలు చేయ ఉద్దేశించి ఉన్నాడండి. ఏ విషయంలో నువ్వు ఏ మానసికమైనటువంటి భయంకరమైన పోరాటాలలో కొన్ని సంవత్సరాలుగా నిరీక్షించి ఈ యొక్క సమస్యకు నాకు విడుదల లేదా అని మానసికంగా మరి శారీరకంగా నిరాశల్లో అనేక రకాలైనటువంటి న్యూన్యతా భావంతో భయంకరమైనటువంటి మరి స్ట్రగుల్స్తో ఉన్నటువంటి నీ జీవితంలో ఈ కాలమున ఈ కాలమున నీకు మేలు చేయ ఉద్దేశించి ఉన్నాను కనుక భయపడుకుడి. నువ్వు అప్పుల భారంతో కావచ్చు, కుటుంబ సమస్యలతో కావచ్చు, ఆరోగ్యం అండి, ఆరోగ్య సమస్యలతో భయంకరమైనటువంటి బలహీన బలహీనతతోటి కృంగిపోతున్నటువంటి బిడ్డలు ఈ ఈ యొక్క వ్యాధికి విడుదల లేదా, నాకు ఇక ఈ శరీర బాధ నుంచి విడుదల లేదా అని బాధపడుతున్న ప్రతి బిడ్డ కోసం దేవుడు ఈరోజు మరి నీ కుటుంబ విషయంలో అనేక విషయాలలో దేవుడు నీకు ఈరోజు మేలు చేయ ఉద్దేశించి ఉన్నాడు కాబట్టి భయపడవద్దు. ఎందుకంటే దేవుని యొక్క జోక్యం అనేది ఆయన ఉద్దేశం మన పట్ల ఎంతో గొప్పగా ఉంటుంది కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనం చేస్తూ మేలు చేయ ఉద్దేశించి ఉన్నాను కాబట్టి భయపడకుడి. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎంతో మంది ప్రభా అయా మేలు మా జీవితంలో మేలే లేదే, మా జీవితంలో ఒక కార్యమే లేదే అంటూ దిగులు పడుతున్న బిడ్డల జీవితాల్లో మీరు మేలు చేయ ఉద్దేశించి ఉన్నానని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి, శాపము నుంచి విడుదల దయచేయండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, మానసికమైన ఒత్తిళ్ళ నుంచి విడిపించండి తండ్రి, ఒంటరితనం నుంచి విడిపించండి, భయంకరమైన పాప శాప బ్రతుకు నుంచి విడిపించండి తండ్రి. అనేక చెడ్డ దురాలోచనల చేత, అపవాదుల చేత పీడింపబడుతున్న చెడ్డ దెయ్యాల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ అయ్యా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విషయాల్లో మీరు అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకుంటున్న బిడ్డల్ని దీవించండి తండ్రి. ఆయా ప్రాంతాలలో నా ప్రభా ఎంతో నా తండ్రి అయ్యా పోరాటాల్లో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా కుటుంబాన్ని కూడా దీవించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.